Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఫాతిమా కాలేజ్ కూల్చివేతలపై అంశంపై హైడ్రా స్పందించింది. ఎంఐఎం నేతలకు చెందిన ఫాతిమా కాలేజ్ ని కూల్చబోమని హైడ్రా కమిషనర్ రంగనాథ్ ప్రకటించారు. పాతబస్తీ సూరం చెరువు ఎఫ్టీఎల్లో ఉన్న ఫాతిమా కాలేజ్ నిర్మాణాలున్నట్లు గతంలో నిర్ధారించింది హైడ్రా. విద్యార్థుల అకాడమిక్ ఇయర్ అయిపోగానే కాలేజ్ పై పక్కా యాక్షన్ ఉంటుందని తెలిపింది. కానీ లేటెస్ట్ గా కాలేజ్ నిర్మాణాలు కూల్చబోమని హైడ్రా స్పష్టం చేసింది. ఈ కాలేజ్లో పేదలకు ఉచితంగా చదువు చెప్తున్నారని సామాజిక కోణంలో ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. సల్కం చెరువులో ఈ కాలేజ్ ఉన్నట్లు గుర్తించారు. సల్కం చెరువు ఎఫ్టీఎల్లో ఫాతిమా కాలేజ్ నిర్మాణాలు ఉన్నట్లు గతంలోనే హైడ్రా నిర్ధారించింది. అయితే విద్యార్థుల అకాడమిక్ ఇయర్ అయిపోగానే ఖచ్చితంగా కాలేజ్ పై పక్కా యాక్షన్ ఉంటుందని తెలిపింది హైడ్రా. అయితే లేటెస్ట్ గా కాలేజ్ నిర్మాణాలను కూల్చబోమని హైడ్రా స్పష్టం చేసింది. ఈ కాలేజ్లో పేదలకు ఉచితంగా చదువు చెప్తున్నారని, సో సామాజిక కోణంలో ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు.